నికితా ఆయిల్ మాత్రం కొట్టడం వల్ల రైతుకి మంచి ఉపయోగమే, రైతుకైతే నష్టం లేదు.
మంచి ఉపయోగమే.
కానీ మనం నమ్ముకొని కొట్టాల.
పూలు కూడా పూల పురుగు కూడా లేదు.
లేదు
మొగ్గలు దిగుతున్న నలభై రోజులకే.
దిగుతున్నాయి దిగుతున్నాయి సూదులు మాదిరి దిగుతున్నా సార్. నలభై రోజులు కాయ ఇది సార్, కాపు సెట్ అవుతుంది, ఈ సెట్ అవుతుంది. కొన్ని చోట్ల మిరపకాయలే కాసావు సార్.
కొన్ని చోట్ల
లేదు నల్లి లేదు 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 నల్లి లేదు, ముదురు లేదు సార్గా.
నల్లి లేదు. తర్వాత మీకు ముద్ర అనేది లేదు.
ఈడగా కాయలు కాసేవుగా నలభై రోజులు ఈడ కాయలుగా చూడండిగా, ఆడ కాయలు దిగదుగా చెట్టుకి మూడు కాయలు సూదులు మాదిరిగా ఈడొకటి ఈడొకటిగా ఈడ మన కళ్ళు ఎదురు కనపడుతుందిగా.
నలభై రోజులకి
ఒకటి రెండు కాపు సెట్ అయినట్లుగా ఆడొక సెట్ అవుతున్నదిగా, ఆడొకటి ఈడోటి సార్గా ఈడొకటిగా సెట్ అవుతున్నదిగా.
కాపు సెట్ అయినట్ల
అంటే సార్ వచ్చిన పూత వచ్చినట్లు కాపు సెట్ అవుతున్నది. అది మందు కొట్టడం వల్ల ఏ కాపు సెట్ మందు కొట్టలేను, ఏం కొట్టలేను, ఇంకా ఏరే ఏమేం లేదు, కాపు సెట్ ఇంకా వేయలేను నేను, అదంతకదే కాపు సెట్ అవుతున్నది.
మన మందులు కొట్టడం ద్వారా.
నమ్మకం లేకుంటే ఏదైతే సార్, నమ్మకం లేకుంటే ఏడకూడదు చెప్పు సార్.
<laughs> అదే అదే
మనం కొట్టిన తర్వాత ఆలోచన చేయాలి కదా సార్గా.
తోటి రైతులు వాడుకోవచ్చానా?
సార్ ఇక్కడ వాడుకోవచ్చు సార్, వాడుకోవచ్చు సార్. ఇక్కడ చూడండి సార్గా, చెట్టుకు వచ్చిన ఐదు ఐదు కాపు సెట్టింగేగా ఇంకా ఇంకా ఐదు వచ్చినావుగా కావాలిగా.
ఐదు ఐదు వచ్చినాయి. అవును.